అందరికీ నమస్కారం నేను రవికుమార్ ఎటంశెట్టి టిరెక్స్ డేటా సెంటర్ సొల్యూషన్స్ ఒక విశాఖ వాస్తవానిగా మరియు రెండు దశాబ్దాల డేటా సెంటర్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తిగా వన్ గెగా గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నంలో ప్రారంభించబోతుండగా కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి మేము ముందుకు వచ్చాను మొదటిగా భారతదేశం మొత్తం మీద ఇంతవరకు నిర్మించబడ్డ డేటా సెంటర్స్ కెపాసిటీ వన్ పాయింట్ ఫోర్ గెగావాట్ మన విశాఖపట్నంలో వస్తున్న డేటా సెంటర్ కెపాసిటీ వన్ గెగావాట్ అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది విశాఖపట్నంలోని ఎంత పెద్ద డేటా సెంటర్ వస్తుందనేది అదేవిధంగా రెండు వేల ముప్పై సంవత్సరానికి భారతదేశం యొక్క టోటల్ డేటా సెంటర్స్ కెపాసిటీ ఇప్పుడున్న వన్ పాయింట్ ఫోర్ గిగ్గా వాటి నుంచి ఫోర్ గిగ్గా వాటికి రీచ్ అవుతుందని ఒక అంచనా ఇదే జరిగితే మన విశాఖపట్నం ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కెపాసిటీ కలిగి ఉండి భారతదేశంలోనే అతిపెద్ద డేటా సెంటర్ వ్యవస్థగా అవతరించబోతుంది రెండవదిగా డేటా సెంటర్స్ ఏర్పాటు చేయడానికి కావలసిన అతి ముఖ్యమైన కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ ముంబై చెన్నై తర్వాత ఇంటర్నేషనల్ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ అనేది విశాఖపట్నంకి వస్తుంది దీని ద్వారా ఆసియా పసిఫిక్ మరియు యుఎస్ కంట్రీస్కి డైరెక్ట్ లింక్ ఏర్పడటమే కాకుండా డేటా సెంటర్స్ కావాల్సినటువంటి హై స్పీడ్ నెట్ మరియు లో లేటెన్సీ రూట్స్ కలిగి ఉండడం ద్వారా గూగులే కాదు మిగతా డేటా సెంటర్స్ కూడా విశాఖపట్నానికి వచ్చే అవకాశం ఉంది మూడవదిగా ఈ గూగుల్ హైపర్ స్కేల్ డేటా సెంటర్ అనేది ఓపెన్ కంప్యూట్ ప్రాజెక్ట్ టెక్నాలజీతో నిర్మితం అవుతుంది హైలీ ఎఫిషియంట్ లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీ అనేది దీంట్లో వాడతారు ఇంతవరకు మన ఇండియాలో ఈ టెక్నాలజీని కంప్లీట్గా యూజ్ చేయడం కానీ స్టార్ట్ చేయడం కానీ జరగలేదు గూగుల్ డేటా సెంటర్ వలన ఈ ఇకో సిస్టమ్ అనేది మన ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ టైం ఏర్పాటు అవుతుంది దీని ద్వారా ఇదే టెక్నాలజీతో నిర్మితమయ్యే మైక్రోసాఫ్ట్ మెటా డేటా సెంటర్స్ కూడా మన విశాఖపట్నానికి వచ్చే అవకాశం ఉంది ముఖ్యంగా పవర్ కన్జూంషన్ డేటా సెంటర్స్ అనేవి హైలీ పవర్ ఇంటెన్సివ్ ప్రాజెక్ట్స్ అందుకనే ఈ డేటా సెంటర్స్ మనం పవర్ కన్జంప్షన్ ద్వారానే మెజర్ చేస్తాం ఈ గూగుల్ హైపర్ స్కేల్ డేటా సెంటర్ అనేది లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీ ద్వారా వర్క్ చేయడం ద్వారా ట్వంటీ పర్సెంటేజ్ లెస్ పవర్ కన్జంప్షన్ కంపేరిటివ్లీ ట్రెడిషనల్ డేటా సెంటర్స్ మరి ముఖ్యంగా ఈ డేటా సెంటర్ తో పాటు వన్ గిగావాట్ సోలార్ ప్లాంట్ కన్స్ట్రక్ట్ చేసి ఈ క్లీన్ ఎనర్జీని ఈ డేటా సెంటర్స్ కనెక్ట్ చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ కానీ విశాఖ కానీ ఎటువంటి పవర్ షార్టేజ్ ఈ యొక్క డేటా సెంటర్ ద్వారా కలగడం జరగదు డేటా సెంటర్ వలన ఎంతమందికి ఉపాధి కలుగుతుంది ఎన్ని జాబ్స్ ని క్రియేట్ చేయగలుగుతుంది అని చూద్దాం పిడబ్ల్యూఈ సంస్థ సర్వే ప్రకారం ఒకర మెగావాట్ డేటా సెంటర్ రెండు వందల నుంచి రెండు వందల యాభై జాబ్స్ ని క్రియేట్ చేయగలదు అది డైరెక్ట్లీ అండ్ ఇండైరెక్ట్లీ విత్ రిపిల్ ఎఫెక్ట్ దాని ప్రకారం వన్ గిగా డేటా సెంటర్ రెండు లక్షల పైగా చూద్దాం కోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ పవర్ సిస్టమ్స్ అండ్ హెచ్వి ఆల్మోస్ట్ అరవై ఐదు వేల క్రియేట్ చేస్తుంది అరవైస్ ఎనర్జీ అండ్ కనెక్టివిటీ అయిన సోలార్ విండ్ ప్లాంట్స్ అండ్ సబ్సీ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ నుంచి ఆల్మోస్ట్ ఇరవై ఐదు వేల జాబ్స్ క్రియేట్ అవుతాయి మ్యానుఫాక్చరింగ్ అండ్ సప్లై చేయ ట్రాక్స్ పవర్ డిస్ట్రిబ్యూషన్ యూనిట్స్ బస్ బార్స్ ప్రీఫాబ్రికేటెడ్ మాడ్యూల్స్ అండ్ లాజిస్టిక్స్ కాంట్రిబ్యూట్స్ ఆల్మోస్ట్ ముప్పై ఐదు వేల జాబులు ఫైనల్ గా డిజిటల్ అండ్ కమ్యూనికేషన్ సెక్యూరిటీ హాస్పిటాలిటీ ఎడ్యుకేషన్ ఆల్మోస్ట్ ఆల్ చేయగలదు టోటల్ గా కన్స్ట్రక్షన్ క్లాస్ రూమ్స్ నుంచి ఫ్యాక్టరీస్ వరకు టోటల్ గా రెండు లక్షల పైగా జాబ్స్ క్రియేట్ లేదు అంతేకాకుండా మన భారతదేశానికి రానున్న ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష నుంచి లక్ష యాభై మంది వరకు నిపుణుల అవసరం ఉంది అలాగే గ్లోబల్ గా ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల వరకు నిపుణుల అవసరం ఉంది ఈ అవసరతను ఆంధ్రప్రదేశ్ ఈ టెక్నాలజీలో ముందుగా ఉండడం వలన అనేక మందికి ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా ఓసీపీ మరియు అప్ వంటి సంస్థల ద్వారా మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్న యూనివర్సిటీస్ ని అనుసంధానించి మంచి టాలెంట్ పూల్ ని మరియు టాలెంట్ పైప్ లైన్స్ ని క్రియేట్ చేయవచ్చు చివరగా ఇది ఈ గూగుల్ డేటా సెంటర్ తో ఆగిపోదు ఇదే ఈకో సిస్టమ్ ఉన్న మెటా మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్స్ కూడా ఆంధ్రప్రదేశ్ వస్తాయని ఆశిద్దాం మీకు ఈ సబ్జెక్ట్ పైన ఇంకేమైనా సందేహాలు ఉంటే ఈ క్రింద మెయిల్ ఐడికి రాయండి ధన్యవాదాలు అందరికీ నమస్కారం నేను రవికుమార్ ఆఫ్ టిరెక్స్ డేటా సెంటర్ సొల్యూషన్స్ ఒక విశాఖ వాస్తవనిగా మరియు రెండు దశాబ్దాల డేటా సెంటర్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తిగా వన్ గిగా వాట్ గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నంలో ప్రారంభించబోతుండగా కొన్ని విషయాలను మీతో పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను మొదటిగా భారతదేశం మొత్తం మీద ఇంతవరకు నిర్మించబడ్డ డేటా సెంటర్స్ కెపాసిటీ వన్ పాయింట్ ఫోర్ గిగా మన విశాఖపట్నంలో వస్తున్న డేటా సెంటర్ కెపాసిటీ వన్ గిగావాట్ అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది విశాఖపట్నంలోని ఎంత పెద్ద డేటా సెంటర్ వస్తుందనేది అదేవిధంగా రెండు వేల ముప్పై సంవత్సరానికి భారతదేశం యొక్క టోటల్ డేటా సెంటర్స్ కెపాసిటీ ఇప్పుడున్న వన్ పాయింట్ ఫోర్ గిగావాట్ నుంచి ఫోర్ గిగావాటికి రీచ్ అవుతుందని ఒక అంచనా ఇదే జరిగితే మన విశాఖపట్నం ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కెపాసిటీ కలిగి ఉండి భారతదేశంలోనే అతిపెద్ద డేటా సెంటర్ వ్యవస్థగా అవతరించబోతుంది రెండవదిగా డేటా సెంటర్స్ ఏర్పాటు చేయడానికి కావలసిన అతి ముఖ్యమైన కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ ముంబై చెన్నై తర్వాత ఇంటర్నేషనల్ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ అనేది విశాఖపట్నంకి వస్తుంది దీని ద్వారా ఆసియా పసిఫిక్ మరియు యుఎస్ కంట్రీస్కి డైరెక్ట్ లింక్ ఏర్పడటమే కాకుండా డేటా సెంటర్స్ కావలసినటువంటి హై స్పీడ్ నెట్ మరియు లో లేటెన్సీ రూట్స్ కలిగి ఉండడం ద్వారా గూగులే కాదు మిగతా డేటా సెంటర్స్ కూడా విశాఖపట్నానికి వచ్చే అవకాశం ఉంది మూడవదిగా ఈ గూగుల్ హైపర్ స్కేల్ డేటా సెంటర్ అనేది ఓపెన్ కంప్యూట్ ప్రాజెక్ట్ టెక్నాలజీతో నిర్మితమవుతుంది హైలీ ఎఫిషియంట్ లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీ అనేది దీంట్లో వాడతారు ఇంతవరకు మన ఇండియాలో ఈ టెక్నాలజీని కంప్లీట్గా యూజ్ చేయడం కానీ స్టార్ట్ చేయడం కానీ జరగలేదు గూగుల్ డేటా సెంటర్ వలన ఈ ఇకో సిస్టమ్ అనేది మన ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ టైం ఏర్పాటు అవుతుంది దీని ద్వారా ఇదే టెక్నాలజీతో నిర్మితమయ్యే మైక్రోసాఫ్ట్ మెటా డేటా సెంటర్స్ కూడా మన విశాఖపట్నానికి తరలివచ్చే అవకాశం ఉంది ముఖ్యంగా పవర్ కన్జూంషన్స్ డేటా సెంటర్స్ అనేవి హైలీ పవర్ ఇంటెన్సివ్ ప్రాజెక్ట్స్ అందుకనే ఈ డేటా సెంటర్స్ మనం పవర్ కన్జంప్షన్ ద్వారానే మెజర్ చేస్తాం ఈ గూగుల్ హైపర్ స్కేల్ డేటా సెంటర్ అనేది లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీ ద్వారా వర్క్ చేయడం ద్వారా ట్వంటీ పర్సెంటేజ్ లెస్ పవర్ కన్జంప్షన్ కంపేరిటివ్లీ ట్రెడిషనల్ డేటా సెంటర్స్ మరి ముఖ్యంగా ఈ డేటా సెంటర్ తో పాటు వన్ గిగావాట్ సోలార్ ప్లాంట్ కన్స్ట్రక్ట్ చేసి ఈ క్లీన్ ఎనర్జీని ఈ డేటా సెంటర్స్ కనెక్ట్ చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్కి కానీ విశాఖ కానీ ఎటువంటి పవర్ షార్టేజ్ ఈ యొక్క డేటా సెంటర్ ద్వారా కలగడం జరగదు డేటా సెంటర్ వలన ఎంతమందికి ఉపాధి కలుగుతుంది ఎన్ని జాబ్స్ ని క్రియేట్ చేయగలుగుతుంది అని చూద్దాం పిడబ్ల్యూ సంస్థ సర్వే ప్రకారం ఒకర మెగావాట్ డేటా సెంటర్ రెండు వందల నుంచి రెండు వందల యాభై జాబ్స్ ని క్రియేట్ చేయగలదు అది డైరెక్ట్లీ అండ్ ఇండైరెక్ట్లీ విత్ రిపిల్ ఎఫెక్ట్ దాని ప్రకారం వన్ గిగా వాడ్ డేటా సెంటర్ రెండు లక్షల పైగా జాబ్స్ ని క్రియేట్ కోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిన సివిల్ వర్క్స్ పవర్ సిస్టమ్స్ అండ్ హెచ్వి ఆల్మోస్ట్ అరవై ఐదు వేల క్రియేట్ చేస్తుంది అరవైస్ ఎనర్జీ అండ్ కనెక్టివిటీ అయిన సోలార్ విండ్ ప్లాంట్స్ అండ్ సబ్సీ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ నుంచి ఆల్మోస్ట్ ఇరవై ఐదు వేల జాబ్స్ క్రియేట్ అవుతాయి మ్యానుఫాక్చరింగ్ అండ్ సప్లై చేయన ట్రాక్స్ పవర్ డిస్ట్రిబ్యూషన్ యూనిట్స్ బస్ బార్స్ ప్రీఫాబ్రికేటెడ్ మాడ్యూల్స్ అండ్ లాజిస్టిక్స్ కాంట్రిబ్యూట్స్ ఆల్మోస్ట్ ముప్పై ఐదు వేల జాబులు ఫైనల్ గా డిజిటల్ అండ్ కమ్యూనికేషన్ సెక్యూరిటీ హాస్పిటాలిటీ ఎడ్యుకేషన్ ఆల్మోస్ట్ ఆల్ చేయగలదు టోటల్ గా కన్స్ట్రక్షన్ క్లాస్ రూమ్స్ నుంచి ఫ్యాక్టరీస్ వరకు టోటల్ గా రెండు లక్షల పైగా జాబ్స్ క్రియేట్ లేదు కాకుండా మన భారతదేశానికి రానున్న ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష నుంచి లక్ష యాభై వేల మంది వరకు నిపుణుల అవసరం ఉంది అలాగే గ్లోబల్ గా ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల వరకు నిపుణుల అవసరం ఉంది ఈ అవసరతను ఆంధ్రప్రదేశ్ ఈ టెక్నాలజీలో ముందుగా ఉండడం వలన అనేక మందికి ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా ఓసీపీ మరియు అప్ టైమ్ వంటి సంస్థల ద్వారా మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్న యూనివర్సిటీస్ ని అనుసంధానించి మంచి టాలెంట్ పూల్ ని మరియు టాలెంట్ పైప్ లైన్స్ ని క్రియేట్ చేయవచ్చు చివరిగా ఇది ఈ గూగుల్ డేటా సెంటర్ తో ఆగిపోదు ఇదే ఈకో సిస్టమ్ ఉన్న మెటా మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్స్ కూడా ఆంధ్రప్రదేశ్ వస్తాయని ఆశిద్దాం మీకు ఈ సబ్జెక్ట్ పైన ఇంకేమైనా సందేహాలు ఉంటే ఈ క్రింద మెయిల్ ఐడికి రాయండి ధన్యవాదాలు